నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అయితే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనడానికి దావోస్ వెళ్ళినటువంటి CM Revanth Reddy news director Rahul కన్వాల్తో ఇండియా టుడేకి ఇచ్చినటువంటి కొంత ప్రత్యేక ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, తాను ఏదో ఒక రోజున అయోధ్య అయితే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అయోధ్య రామ మందిరాన్ని గురించి ఆయన కొంత కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన తాను ఏదో ఒక రోజు అయోధ్యానికి సంబంధించి రామ మందిరాన్ని దర్శించుకుంటా అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో జనవరి 22న జరగనున్నటువంటి అయోధ్యలోని రామ మందిరం ప్రాణ ప్రతిష్టకు నలుగురు శంకరాచార్యులు కూడా హాజరు కావద్దని నిర్ణయించుకున్న వివాదంపై కూడా తెలంగాణ ముఖ్యమంత్రి స్పందిస్తూ, ఏదైతే రామాలయం అనేది హిందువులందరికీ చెందుతుందని, కేవలం బీజేపీ రానున్నటువంటి లోక్సభ ఎన్నికల ముందు ఏదైతే మత ప్రచారంగా దీన్ని వాడుకోవడానికి చూస్తుందని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పడం జరిగింది. రామ మందిరం హిందువులందరికీ చెందుతుందని, దానికి బీజేపీతో ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అది వారికి రాజకీయంగా ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో రామ మందిరం వల్ల తమకు కొంత లాభం చేకూరుతుందని బీజేపీ భావిస్తే మాత్రం అది కేవలం మతపర రాజకీయాలు చేస్తున్నారు వాళ్ళు అని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. సో ఇటీవల నలుగురు శంకరాచార్యులు అయోధ్యకు సంబంధించి ఆ రామాలయం కొంత అసంపూర్తిగా ఉన్నందున వెళ్ళబోమని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అలాంటివి నమ్మేవారు కూడా వెళ్ళవద్దు అని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇది మొదటి రోజు లేదా చివరి రోజు కాదు అని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి భద్రాచలంలో ఉన్న రామ మందిరాన్ని కూడా తాను దర్శించుకునే వాడిని అని చెప్పేసి చెప్పారు. సో అయోధ్యకు అదేవిధంగా భద్రాచలంకి సంబంధించి రామాలయానికి మధ్య ఎలాంటి తేడా లేదు, అక్కడ కూడా ఉన్నది రాముడే, ఇక్కడ కూడా ఉన్నది రాముడే, కేవలం ఈ రామాలయం పేరుతో రాజకీయాలు చేయడం అని చెప్పేసి బీజేపీ చూస్తుంది అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన యొక్క దావోస్ పర్యటనలో భాగంగా 54వ వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి సంబంధించి వార్షిక సమావేశం కోసం కొంత సుందరమైనటువంటి స్విట్జర్లాండ్లోని దావోస్ పట్టణంలో తన తొలి పర్యటనపై వచ్చినటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ పెట్టుబడులను ఆకర్షించడం పైన తన విజన్ ఉంటుంది అని చెప్పేసి స్పష్టంగా వెల్లడించడం జరిగింది. నా ప్రధాన అంశాలు విద్య, IT, ఫార్మాలకు సంబంధించి క్రీడలు మరియు అదేవిధంగా ఇతర రంగాల్లో ఉపాధి అయితే టెక్కీలుగా ఉన్నటువంటి 30 లక్షల మంది యువతపై కూడా నా దృష్టి ఉంటుంది అని చెప్పేసి ఆయన మెన్షన్ చేశారు. సో మేము ఏదైతే ఆర్గానిక్ ఫుడ్పై కూడా దృష్టి పెట్టాలనుకుంటున్నాము, 10-12 ఆ క్లస్టర్లతో ఫార్మాసిటీ గ్రామాలను ఏర్పాటు చేయబోతున్నామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. తెలంగాణలో మరియు హైదరాబాద్ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఉత్తమ విశ్వవిద్యాలయాల అభివృద్ధి కూడా చేయించాలి అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో తెలంగాణ పొరుగు రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్తో పోటీ పడకూడదని, ప్రపంచంతో పోటీ పడాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడిదారులను రాష్ట్రానికి ఆహ్వానిస్తున్నామని, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లతో కాకుండా ప్రపంచంతో పోటీ పడాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నట్టు చెప్పడం జరిగింది. సో నాకు ప్రపంచమే ఒక గ్రామం అని చెప్పేసి కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పెట్టుబడుల కోసం స్థిరమైనటువంటి పాలనను పెట్టుబడిదారులు విశ్వసిస్తారని ఆయన కొంత నొక్కి చెప్పారు. సో తన విధానాలకై కె చంద్రశేఖర్ అయితే కేసీఆర్ నేతృత్వంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి తన విధానపరమైనటువంటి భిన్నాలు ఆ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా మనం దేశ అభివృద్ధి కోసం విధి విధానాలను రూపొందించడం కొనసాగించాలి. IT, pharma రంగాలకు సంబంధించి బీఆర్ఎస్ హయాంలో ప్రారంభం కొంత కొన్ని సెక్టార్లు ప్రారంభమయ్యాయి, మరికొన్ని కాలేదు. సో ఇది 1993లోనే పూర్తి స్థాయిలో ఈ యొక్క సెక్టార్ ప్రారంభమైంది. గత 30 ఏళ్లుగా అభివృద్ధి కొనసాగుతున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి ఆయన స్పష్టంగా మెన్షన్ చేయడింది. అలా చేయడానికి కొంత నేను కూడా ముందు ఉంటాను, ఏదైతే అభివృద్ధిని నిరంతరం కొనసాగించడంలో నేను ముందుంటానని చెప్పి స్పష్టంగా చెప్పారు. సో ఏదైతే రాహుల్ గాంధీ యాత్రకు సంబంధించి మణిపూర్ నుంచి కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ యొక్క ఏదైతే జెండా ఊపి ప్రారంభించినటువంటి భారత్ జోడో న్యాయయాత్ర గురించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ యాత్ర కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని, ఈ ఏడాది లోక్సభ ఎన్నికలకు ముందు ఈ కార్యక్రమం కొంత ప్రకంపనలు సృష్టించబోతుంది రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ఈ దేశానికి న్యాయం చేయాలంటే కాంగ్రెస్ లేదా భారత కూటమికి ఓటు వేయండి, భారత కూటమి మన దేశానికే ఏదైనా మంచి చేయగలదని చెప్పేసి ఆయన మెన్షన్ చేయడం జరిగింది. తెలంగాణలో 14 నుంచి 17 లోక్సభ స్థానాలు గెలుస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలంగాణలో ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని ఆ బీజేపీ వాదించింది అని, తాము మూడో స్థానంలో ఉంటామని చెప్పేసి ఆ బీజేపీ మెన్షన్ చేసింది అని చెప్పేసి చెప్పింది. సో అసెంబ్లీ ఎన్నికల తర్వాత మేము అధికారాన్ని ఏర్పాటు చేశాము, కానీ బీజేపీ సింగిల్ డిజిట్లోనే ఉండిపోయింది అని చెప్పేసి రేవంత్ రెడ్డి కొంత వ్యాఖ్యానించడం జరిగింది. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఆ పోరు ఉంటుందని, నా ప్రధాన ప్రత్యర్థి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ గా ఉంటుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. 2024 లోక్సభ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీకి బీజేపీకి కేక్వా కాదా అని అడిగిన ప్రశ్నకు రేవంత్ రెడ్డి కొంత అటల్ బిహారీ వాజ్పేయి, కేసీఆర్లు ఉదాహరణలు చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే 2004లో ఆ ఇండియా షైనింగ్ అంటూ బీజేపీ ప్రచారం చేసింది. సో అటు అటల్ బిహారీ వాజ్పేయి ఓడిపోయినటువంటి పరిస్థితి కూడా మనం గమనించవచ్చు అని చెప్పేసి ఆయన మెన్షన్ చేయడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ వచ్చి యూపీఏ, యూపీఏ 2 రెండు సార్లు ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 10 ఏళ్ల పాటు ఆ పాలించింది. ఇటు తెలంగాణలో కూడా గడిచిన 10 ఏళ్లుగా కేసీఆర్ హవా కొనసాగింది. ఈసారి ఎలాగైనా సరే ఎన్నికల్లో గెలవాలని కేసీఆర్ భావించారు. అయినా కూడా 10 ఏళ్ల తర్వాత పాలనలో ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటారు కాబట్టి కేసీఆర్ ఓడిపోయారు. సో కానీ మేము అతనిని ఓడించాము అని చెప్పి స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కష్టపడి పనిచేయాలి అని చెప్పేసి ఆయన స్పష్టంగా మెన్షన్ చేశారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం దావోస్ పర్యటనలో రేవంత్ రెడ్డి యొక్క ఇంటర్వ్యూ అనేది కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే బీజేపీ పార్టీ రామాలయం అయితే అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం పేరిట రాజకీయాలు చేస్తుంది, దాన్ని కూడా కొంత ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా ఘాటుగానే విమర్శించినటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.